ఈ సంవత్సరం మనకి శ్రావణ మాసం ఆగస్టు 5వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. మొదటి శుక్రవారం 9వ తేదీ పడుతుంది. వరలక్ష్మి వ్రతం 16వ తేదీన పడుతుంది. శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అనమాట. వాయనము తాంబూలం గురించి చాలా మంది అడుగుతున్నారండి. మనకి ఎవరైనా తాంబూలము వాయనం ఇచ్చింది ఇతరులకు ఇవ్వచ్చు అని అడుగుతున్నారు. అలా ఎవరికి ఇవ్వకూడదు. ఒకవేళ మనం ఇచ్చినా కానీ ఆ ఫలితం మనకు రాదు. మనం ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో వాయనము తాంబూలం వాళ్ళకు మాత్రం ఆ ఫలితం వెళ్తుంది. ముత్తైదువులకి ఎప్పుడు తాంబూలం ఇవ్వాలనుకున్నా కానీ మన డబ్బులతో కొన్ని వాటితో మాత్రమే తాంబూలము వాయనం ఇవ్వాలి. అలా ఇస్తేనే మనకి ఇచ్చిన ఫలితం సంపూర్ణంగా వస్తుంది. వరలక్ష్మి వ్రతం చేసుకునే విధానం లేని వాళ్ళు ఆ రోజు లక్ష్మీ పూజ కూడా చేసుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైన పాలతో చేసిన ఏదైనా నైవేద్యం ప్రసాదంగా పెట్టి పూజ చేసుకున్నా కూడా చాలా మంచిదండి. ఈ సంవత్సరం మనకి 4 శ్రావణ శుక్రవారాలు మాత్రమే పడుతున్నాయి. వరలక్ష్మి వ్రతం రోజు వ్రతం చేయటం కుదరని వాళ్ళు ఫస్ట్ వీక్ ఫోర్త్ వీక్ చేసుకోండి. ఇంకా 1, 2, 4 కుదరనప్పుడు మాత్రమే మూడో వారం చేసుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.